AP ప్రభుత్వం ఏడాదికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లను అయితే ఇస్తామని ప్రకటించడం జరిగింది. ఇందులో భాగంగా చాలామంది ఏమని కమెంట్స్ చేస్తున్నారంటే, అంటే మన ఛానల్లో కాదులేండి, నేను కూడా వేరే ఛానల్స్లో కమెంట్స్ అయితే చూశాను. అవి ఏంటంటే, ఈ ఫ్రీ గ్యాస్ సిలిండర్స్ అనేవి కేవలం మహిళలకి మాత్రమే ఇస్తారా, పురుషులకి ఇవ్వరా అన్నట్లుగా కమెంట్స్ అయితే చేశారు. దానికి సంబంధించి సమాధానం అయితే ఈ వీడియోలో అయితే చూద్దాం. అంతకంటే ముందు ఒక చిన్న విషయం ఏంటంటే, ఈ ఫ్రీ గ్యాస్ సిలిండర్లకి సంబంధించి ప్రభుత్వం ఇప్పటి వరకు ఎలాంటి అర్హతలు అయితే ప్రకటించలేదు. ఈ వీడియోలో చెప్పే డేటా అంతా కూడా నేను గతంలో ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు అధికారంలో రాకముందు ఏమని హామీ ఇచ్చారు, అలాగే మేనిఫెస్టోలో ఏం మెన్షన్ చేశారు, అలాగే వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన ఆర్టికల్స్ని బేస్ చేసుకుని అయితే ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని వీడియో చూస్తారని అయితే అనుకుంటున్నాను. మీకు స్క్రీన్ పైన సూపర్ 6లో భాగంగా ఎన్నికల మేనిఫెస్టో అయితే చూపిస్తున్నాను, చూడవచ్చు. ఇక్కడ ఏం చెప్పారు అంటే, ప్రతి ఇంటికి కూడా ఏడాదికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్స్ అని అయితే చెప్పారు. అందులో ఎక్కడ కూడా మహిళలకి అన్న కాన్సెప్ట్ అయితే లేదు. అలాగే మీకు స్క్రీన్ పైన ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో వచ్చిన ఆర్టికల్ని అయితే చూపిస్తున్నాను, చూడొచ్చు. ఇందులో ఏం రాశారు అంటే, తెల్ల రేషన్ కార్డు కలిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ రేషన్ కార్డు కలిగిన ప్రతి ఇంటికి కూడా ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్స్ అయితే ఇస్తారన్నట్లుగా అయితే రాశారు. అంటే ఏడాదికి ఫ్రీగా 3 గ్యాస్ సిలిండర్స్ అయితే ఇస్తారని అయితే రాశారు. అలాగే ఈనాడు న్యూస్ పేపర్స్లో వచ్చిన, అంటే ఇది ఈ ఆర్టికల్స్ వచ్చేసి వేరే వేరే జిల్లాలకు సంబంధించినవి. ఈ ఆర్టికల్స్లో ఏం రాశారు అంటే, ఇందులో కూడా ప్రతి ఇంటికి కూడా ఉచితంగా ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్స్ అని అయితే రాశారు. ఇక్కడ కూడా ఎక్కడ కూడా మహిళలకి అన్న ప్రస్తావన అయితే లేదు. ఇక్కడ కూడా వాళ్ళు రేషన్ కార్డును బేస్ చేసుకుని అసలు ప్రెజెంట్ గ్యాస్ సిలిండర్ కాస్ట్ ఎంత, రాష్ట్రంలో ఎన్ని రేషన్ కార్డులు ఉన్నాయి, అంటే ఆ జిల్లాలకు సంబంధించి వారికి ఎన్ని రేషన్ కార్డులు ఉన్నాయి, వారికి ఎంత ఖర్చు అవుతుంది ఈ ఫ్రీ గ్యాస్ సిలిండర్స్ అమలు చేస్తే అన్న విషయాన్ని అయితే బేస్ చేసుకుని వాళ్ళు అయితే రాశారు. ఇప్పటి వరకు చూసుకున్న డేటా మొత్తం పరిశీలిస్తే కనుక ఎక్కడ కూడా మహిళలకు మాత్రమే ఈ ఫ్రీ గ్యాస్ సిలిండర్స్ ఇస్తారు అన్న కాన్సెప్ట్ అయితే లేదు. ఎవరికైతే తెల్ల రేషన్ కార్డు కలిగిన కుటుంబాలు ఉన్నాయో ఆ కుటుంబాలన్నిటికీ కూడా ఏడాదికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్స్ అయితే ఫ్రీగా ఇస్తారని అయితే అర్థం చేసుకోవచ్చు. అలాగే ఈ ఫ్రీ గ్యాస్ సిలిండర్స్ అనేవి దీపావళి నుంచి అయితే అమలు చేస్తామనేది చెప్పారు. అంటే మొదటి ఫ్రీ గ్యాస్ సిలిండర్ అనేది దీపావళికి ఇచ్చే విధంగా ఏర్పాట్లు అయితే చేస్తామన్నారు. ఒకవేళ ఏదైనా డేట్ పోస్ట్ పోన్ అయితే అవ్వచ్చు ఏదైనా రీజన్స్ వల్ల, తప్పకుండా దీపావళికి అయితే మొదటి గ్యాస్ సిలిండర్ అయితే ఫ్రీగా అయితే ఇస్తామని చెప్పారు. దీంతో పాటుగా మరొక విషయం అయితే చెప్పాలి. అది ఏంటంటే, ఈ ఫ్రీ గ్యాస్ సిలిండర్ అనేది ముందుగానే ఫ్రీగా ఇవ్వరు. ఎందుకంటే ప్రభుత్వం మనకి ఎంత ఖర్చు చేస్తుంది అన్న విషయం అయితే ఫ్రీగా ఇచ్చేస్తే మనకు తెలియదు. అందుకోసం ఏ కాన్సెప్ట్ ఫాలో అవుతారంటే, ముందుగా మీరు గ్యాస్ సిలిండర్కి అమౌంట్ అయితే పే చేసేయాలి. ఆ అమౌంట్ పే చేసేసిన తర్వాత మీరు ఎంత అమౌంట్ అయితే పే చేశారో ఆ అమౌంట్ అనేది సబ్సిడీ రూపంలో తిరిగి ఎవరి పేరు మీద అయితే గ్యాస్ అనేది ఉందో వారి అకౌంట్లోకి అయితే జమ అవుతుంది. ఇందుకోసం మీరు తప్పకుండా గ్యాస్ కంపెనీల దగ్గర ఈకేవైసీ అని గతంలో కంగారు పడ్డారు కదా, ఆ ఈకేవైసీ అయితే కంప్లీట్ చేసుకుంటే మంచిది.